కేసీఆర్ గారు నాయకత్వం జై తెలంగాణ గౌరవనీయులు పెద్దలు ఒక్క నిమిషం పెట్ట ఏదో ఏదో సుధాకరణ నేను మాట్లాడినాకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం పరువైతే పక్కన పెట్టుకోండి గౌరవనీయులు శాసన మండలి సభ్యులు పెద్దలు డాక్టర్ యాదవ్ రెడ్డి గారికి మన నియోజకవర్గ ఇన్చార్జ్ గౌరవనీయులు ప్రతాప్ రెడ్డి అన్న గారికి బీఆర్ఎస్ పార్టీ రాష్ట కార్యదర్శి గౌరవనీయులు రాధాకృష్ణ శర్మ గారికి మన మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి గారు అది ఇప్పుడే మళ్ళీ పార్టీలో చేరినటువంటి ఎంపీపీ గారు బాలేష్ గారు అంజిరెడ్డి గారు అదేవిధంగా మా ఇంద్రసేనారెడ్డి గారు అదే అదేవిధంగా ఉడెం కృష్ణారెడ్డి గారు జంబుల రెడ్డి గారు ఉపేందర్ రెడ్డి గారు మా సుధాకర్ రెడ్డి గారు అదేవిధంగా రంగారెడ్డి గారు కవిత గారు కన్కే గారు ఇక్బాల్ గారు నాగరాజ్ గారు నాంపల్లి శ్రీనివాసరెడ్డి గారు వడ్ల మధు గారు కామల్ల భూమయ్య గారు వెంకట్ గౌడ్ గారు కోటయ్య గారు ఎల్లయ్య గారు మాజీ సర్పంచ్ గారు రామచంద్రారెడ్డి గారు మాజీ ఎంపీడీసీలు వార్డ్ మెంబర్లు ఆంజనేయులు ఎల్లారెడ్డి రాజు మాజీ ఉప సర్పంచ్ ఐలయ్య మా యువసేన అధ్యక్షులు ప్రకాష్ గారు యువసేన యూత్ అధ్యక్షులు సభ్యులు మాజీ వార్డు మెంబర్లు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీడీసీలు శాఖ అధ్యక్షులు పార్టీ నాయకులు పార్టీ కార్యకర్తలు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా నిజంగా మీరు అందరికీ ఆదర్శం ఇవాళ తీగుల్ మొత్తం తెలంగాణకే ఆదర్శంగా నిలిచిందని చెప్పుకోక తప్పదు ఈ మాట ఎందుకంటున్నా అంటే ఈవెన్ మా సిద్దిపేట కూడా లేదు బహుశా వేరే పార్టీలకు ఉన్నదో లేదో నాకు తెలువది కానీ టిఆర్ఎస్ పార్టీకి ఒక గ్రామములో సొంత భవనం కట్టిన ఘనత తీగులు గ్రామానికి మా కార్యకర్తలకే దక్కింది రాష్ట్రంలో బ్రహ్మాండమైన తెలంగాణ భవన్ హైదరాబాద్ జిల్లాకు ఒక తెలంగాణ భవన్ ఉంది యాన్న ఉంటే మండల కేంద్రంలో ఉండొచ్చు కాన్స్టిట్యులో ఉండొచ్చు కానీ ఒక గ్రామములో సొంత జాగ కొని సొంత పైసలతో పార్టీ ఆఫీస్ కట్టిన ఘనత మా తీగుల్ బీఆర్ఎస్ కార్యకర్తలకే దక్కదని చెప్పి మనం చేస్తా ఉన్నాం దాదాపు పదిహేడు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత అద్భుతమైన ను ఇంత సెంటర్ లో కట్టిందంటే నేను మీ గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పి మనం చేస్తా ఉన్నా ఇది రేపు రాష్ట్రానికి ఆదర్శం ఊరూరికి చెప్తా తీ సంగతి ఏంటని అడుగుతాయి అంత బాగా చేసింది నిజానికి రెండు వేల ఒకటిలో పార్టీ జర ఆపు డబ్బు ఆపు జర నీడకుండా బిడ్డ ఎండవ కొడుతుంది నీడ రెండు వేల ఒకటిలో బిఆర్ఎస్ పార్టీ పెట్టినాడు జాగ ఉండదు పార్టీ పెట్టినాడు జాగ ఉంటే ఇవాళ రజితోత్సవం జరుపుకునే రోజు బిల్డింగ్ నాగదేశం చేసింది పతి స్థాలు అంతేనా పార్టీ పెట్టిన జాగణం రజతోత్సవ సందర్భంగా రజతోత్సవం మొన్ననే జరుపుకున్నాం వరంగల్ మీరందరూ కూడా వచ్చింది రజతోత్సవ శుభ సందర్భంలో రేపు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ దినం ఎల్లుండి రెండు తారీఖు ఈ శుభ సందర్భంలో మనం మనం ఈ పార్టీ ఆఫీస్ ప్రారంభించుకోవడం నిజంగా నాకు ఎంతో గర్వంగా ఉంది ఎంతో సంతోషంగా కూడా ఉంది అని మనం చేస్తా ఉన్నా కార్యకర్తలు చందాల రూపంలో కాదు సొంత డబ్బులు మీ జేబుల్లో నుంచి డబ్బులు వేసుకొని మీరు ఈ భవనం కట్టించినట్టే నిజంగా మీరు చాలా గొప్పవాళ్ళు అయినా ఈ గ్రామమే గొప్పది నా దృష్టిలో తీగులు గ్రామానికి బాగా చరిత్ర ఉన్నది ఏ ఉద్యమం అయినా తీగులు ముందుంటది ఆనాడు స్వాతంత్రం కోసం ప్రజాకర్ల మీద ఉద్యమం చేస్తే కూడా తీగులు గ్రామం ముందుండి ప్రజాకర్ల మీద పోరాడినటువంటి చరిత్ర కూడా ఈ తీగులు గ్రామానికి ఉన్నది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొట్టమొదటి తెలంగాణ ఉద్యమం తొలి తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ ఊరు నుంచి ఆ రోజుల్లోనే కుమ్మరి బాలయ్య గారు కృష్ణాపురం శాంతయ్య గారు వడ్ల ఆంజనేయులు గారు పాటకు మల్లారెడ్డి గారు ఇట్లా ఎంతో మంది అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో ముందుండి జై తెలంగాణ అని పోరాట చరిత్ర తీగులు గ్రామానికి ఉన్నదని గుర్తు చేస్తా ఉన్నా నాటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇవాళ మా గ్రామ యూత్ ఆనాడు పోరాడితే ఇవాళ యూత్ కూడా స్వంత డబ్బులతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించి ఇవాళ మీరు కూడా మా యూత్ కూడా చరిత్ర సృష్టించి నేను మీకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా మరి రేవంత్ రెడ్డి మా యూత్ పేరేముండే యువసేన యూత్ మా యువసేన యూత్ ఇవాళ అద్భుతమైన తెలంగాణ తల్లి చూస్తే దండం పెట్టే బుద్ధైతుంది చూస్తే ఆ తల్లిని అవుతుంది ఆ తల్లిలో అన్ని కనబడుతున్నాయి కానీ రేవంత్ రెడ్డి వచ్చి మన తల్లిని మార్చిండు తెలంగాణ తల్లిని మార్చింది మీరు అందరు చూసింది కదా మార్చిండా లేదా తెలంగాణ తల్లిని మార్చిండు ఏమన్నాడు మార్పు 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 అన్నాడు ఏం మార్పు తెచ్చిండు అంటే తెలంగాణ తల్లిలో మార్పు తెచ్చిండు ఉద్యమం అప్పుడు ఒక తల్లి అధికారంలో ఉంటే ఒక తల్లి ఉంటుందా ఆ తల్లి మనకు ఎంతో స్ఫూర్తినిచ్చింది ఆ తల్లి ఉద్యమాల బాధ పట్టించింది ఆ తల్లి దీవెనతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నటువంటి తల్లి ఈ తెలంగాణ తల్లి కాని దురదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి రాగానే ఈ తల్లిని మార్చే ప్రయత్నం చేసింది ఏమొస్తే తల్లిని మార్చి ఏమనంటే ఏమంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా కేసీఆర్ ఏం పని చేసిండో అది లేకుండా చేస్తా అంటే ఏం చేస్తావు రైతు బంధు పనిచేస్తావా కళ్యాణ లక్ష్మి పనిచేస్తావా కేసీఆర్ జిల్లాకు మెడికల్ కాలేజ్ కట్టిండి అభిమానిస్తావా అద్భుతమైన సెక్రటరీ కట్టిండు దాన్ని తీసేస్తావా నూట ఇరవై ఐదు అంబేద్కర్ విగ్రహం కట్టిండు దాన్ని తీసేస్తావా ఏం మార్పు తెస్తావు మార్పు మార్పు అంటే తెలంగాణ తల్లిని తేవడం మార్ప ఈ తల్లి మనకు అద్భుతమైన స్ఫూర్తినిచ్చింది తెలంగాణ ఉద్యమానికి ఊపునిచ్చిన తల్లి ధైర్యాన్ని ఇచ్చిన తల్లి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తల్లి ఇలా ఈ తల్లిని మార్చి రేవంత్ రెడ్డి నేనేందో మార్చిన అంటాడు కాకతీయుల తోరణం తీస్తా అంటాడు చార్మినార్ బొమ్మ లేకుండా చేస్తా అంటాడు తెలంగాణ తల్లిని మారుస్తా అంటాడు నువ్వు చెప్పిన మార్పు గిదేనా నువ్వేం చెప్పినవు తెలంగాణ ప్రజల బతుకుదరుగు మారుస్తా అన్నావు అండ్లా మార్సిందైతే ఏం లేదు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇవాళ ప్రజలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు ప్రజలు కష్టాలు పడుతున్నారు ప్రజలు బాధపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడు బంగారం మూల కరెంట్ వస్తుండే బంగారమూల నీళ్లు వస్తుండే కేసీఆర్ ఉండగా సర్కార్ పోతే బిడ్డ కాన్పు చేసి అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని ఇంటికాడ తీసి పిచ్చాడు రెడ్డి రాగానే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది సర్కారు దావకానకు అంటే నేను రాను బిడ్డ సర్కారు రోజులు వచ్చింది మళ్ళా మళ్ళా పాత రోజులు వచ్చినాయి రేవంత్ రెడ్డి వచ్చినాక అంటే మీరు కూడా ఇవాళ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది రేవంత్ రెడ్డి రోజుకో వేషం పూటకో వేషం వేస్తాడు పూటకో మాట మాట్లాడతాడు తప్ప ఒక్కటన్నా చక్కటి పని ఉన్నదా దేవుని మీద కూడా ఒట్టు పెట్టి తప్పిన మాట తప్పిన పాపాత్ముడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు పంద్ర అగస్టు లోగా రైతుల రుణమాఫీ చేసి తీర్తా అని యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామిలో ఒట్టు పెట్టండి దేవుని మీద ఒట్టు పెట్టాడు అన్న మాట తప్పడా దేవు మోసం చేసినోడు ప్రజల్ని మోసం చేయడా మనని మోసం చేయడా దయచేసి మీరు ఇలా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది జనరల్ గానే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు ఒక అవగాహన ఉంటది కాంగ్రెస్ పార్టీ అంటే కళ్ళబొల్లి మాటలు చెప్తారు అధికారంలోకి వచ్చినాక ప్రజల్ని మోసం చేస్తారంట అయితే మొన్న రేవంత్ రెడ్డి ఏం చేసిండు చాలా గమ్మతిగా చెప్పిండు ఏ కేసీఆర్ కంటే నాలుగు ఎక్కువ ఇస్తా నేను అన్నాడు నాలుగు ఎక్కువ ఇస్తా అన్నాడు కేసీఆర్ రెండు వందల పింఛన్ రెండు వేలు చేసిండు ఏ నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు కేసీఆర్ పదివేలు రైతు బంధు ఇచ్చిండు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఏ కేసీఆర్ ఆడవీల పెళ్లి పెట్టి లక్ష రూపాయలే ఇచ్చిండు నేను తులం బంగారం గలుపుతా అన్నాడు అన్నాడు అలా ఆడవీలలకు ఆడోళ్ళందరికీ నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు అయితే పాపం కొంతమంది నమ్మిం నమ్మి ఓట్లేసిండు మా గజవేలోళ్ళు నమ్మలే మా గజవేలోళ్ళు మా తీగులో కేసీఆర్ సార్నే నమ్మిండ్రు కానీ కొంతమంది బయట కులం బంగారం వస్తుందేమో పదిహేను వేలు వస్తేమో రెండు లక్షలు మాఫ్ అవుతుందేమో ఇట్లా చాలా ఆశపడి పాపం కొంతమంది ఓట్లు ఓట్లేసింది కాని ఇప్పుడు బాధపడుతుంది ఇప్పుడు ఏమంటారు అరే జన్మల మళ్ళా కాంగ్రెస్ పార్టీ కూడా ఏం రాబోయే అంటారు అదే ఆగమైపోయామంటు కానీ ఇప్పుడు ఏం లాభం బాధపడితే ఏం లాభం ఇప్పుడు ఏమనుకుంటే ఏమొస్తుంది ఇంకా మూడేళ్ళు పోయాలి తప్పదు కదా ఇప్పుడు అర్థమైంది జనాలకు ఒకటి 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 అన్ని అర్థమైతాయి జనరల్ గా కాంగ్రెస్ పార్టీ అంటేనే దాన్ని నిజస్వరూపం బయటపడాలంటే మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతుండేది వాళ్ళకి ఈ రేవంత్ రెడ్డి అయితే మూడు నాలుగు నెలలకే బయటపడ్డది మూడు నాలుగు ఏళ్ళు కాదు మూడు నాలుగు నెలలకే ఆగమై దుకాణం అరే ఇది ఉత్తర కేసు అని పబ్లిక్ మూడు నాలుగు నెలలకే మంచిగా పట్టినటువంటి పరిస్థితి ఏర్పడ్డది అంటే మాటలు ఎక్కువ పని తక్కువ మరి ఈ రోజు ఆలోచించారు ఇవాళ రేవంత్ రెడ్డి ఎంతసేపు తెలంగాణ తల్లి విగ్రహం మార్చినా దాని మీద పదిహేను రోజులు సినిమా నడిపిండు తెలంగాణ సింబల్ మారుస్తాను పదిహేను రోజులు సినిమా నడిపిండు అందాల పోటీలు పెట్టినానో నెల రోజులు సినిమాని నడిపిండు ఇవేమన్నా కడుపు నింపుతాయా ప్రజలకు బతుకు తెరువునిస్తే నువ్వు తల్లిని మారిస్తే విగ్రహం మారిస్తే నువ్వు సింబల్ తెలంగాణ చిహ్నం మారిస్తే నువ్వు అందాల పోటీలు పెడితే ఇది మా రైతులకు ఏమైనా కడుపు నిపుతా మా యువతకు మా విద్యార్థులకు మేలు మేలవుతుందా అరే వాన కాలం వచ్చిందయ్యాక జనుము విత్తనాలు జీలుగు విత్తనాలు ఏమంటే గది ఏ శాతం అయితే లేదు రేవంత్ రెడ్డి దొక్కుతున్నాయి అవి అవి ధర వెచ్చిండు డబుల్ చేసిండు కేసీఆర్ ఉండగా పదకొండు వందలు సంచి ఉంటే ఇప్పుడు ఇరవై రెండు వందలు చేసిండు సంచి అవి కూడా మూడు ఉన్న ఒకటే సంచిత్తరట వాడు ఎకరం ఉన్నా ఒకటే సంచిత్తరట అదేందో బంగారం లెక్క ఇంకా జనము జీలు విత్తనాలు కూడా సరఫరా చేయలేని చాతగాని దత్తమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎవరిన మాట్లాడితే పైసలు లేవు పైసలు లేవు అంటాడు మరి అందాల పోటీలకి ఆడకెళ్ళినాయి పైసలు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి అందాల పోటీలు పెట్టాం అందాల పోటీలతోని ఎవరికన్నా కడుపు నింపుతారా ఇప్పటికి ఉన్నాయి వాటి అందాల పోటీలతో ఎవరికైనా అనా పైస సాయం జరిగిందా వాళ్ళు ఒక ఆమె ఆమె బ్రిటిష్ ఆమె బ్రిటన్ ఆమె ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ ఆమె చెప్పిపోయింది ఆ అందాల పోటీలో ఈ రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే ఇద్దరు దోస్తులు అటు రేవంత్ రెడ్డికి బాగా సన్నిహితంగా ఉండే ఇద్దరు ఆమెతో అనుచితంగా ప్రవర్తిస్తే ఆమె ఇబ్బంది పెడితే ఆమె తమ దేశానికి పారిపోయింది రేవంత్ రెడ్డి దోస్తులు ఆమెను ఇబ్బంది పెట్టింది అందాల పోటీలకు వచ్చిన వాళ్ళను అయ్యా రేవంత్ రెడ్డి నువ్వు అందాల పోటీలు నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు నువ్వు ఈ విందులు వినోదాల కోసం అందాల పోటీలా నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి అందాల పోటీకి ఐదు సార్లు పోయి ఐదు సార్లు పోయి అందాల పోటీలను చూడ నీకు ఐదు సార్లు పోయినావు అందాల భావాలను చూడటానికి ఒక్కసారి ఒక మార్కెట్ యార్డ్ కచ్చి వడ్లెందుకు కొంటాయని చూస్తే నీకు టైం దొరకలేదా జనము జీలుగు విత్తనాలు ఎందుకు దొరకలేవు అని నీకు టైం దొరకలేదా ఐదు సార్లు వందల కోట్ల గంట టైం దొరికిందా ముఖ్యమంత్రికి ఇంకా వేరే పని లేదా నీకు నీ దోస్తులు నీ చుట్టుండే కాంగ్రెస్ నాయకులేమో పాపమా విదేశాల నుంచి వచ్చిన మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించి ఈ దేశ గౌరవాన్ని ఈ రాష్ట్ర గౌరవాన్ని దెబ్బతీసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆమె మధ్యలోనే పోటీలో నుంచి విరమించుకొని తమ దేశానికి పారిపోయిందంటే అది మనకు చెడ్డ పేరు కాదా నువ్వు ఏం చేసినావు మచ్చ తెచ్చినావు ఈ రాష్ట్రానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీకేదైనా చూసే చూకుంటే చూసినవేమో తప్ప ప్రజలకు చేసింది అయితే నువ్వేం లేదు నాలుగైదు సార్లు వేనో భోజనాలు చేసినావు చాలా పెట్టినట్టు పేపర్లు టీవీలో చూసినాం మేమైతే ఇది ఎవరికి కావాలి ఇది ఎవరిని ఉద్ధరించడానికి ఇంకా జనము జీలుగు విత్తనాలు ఇవ్వంటే శాతగాలు కాదు రైతు బంధు ఇవ్వమంటే శాత కాదు పడ్డదా రైతు బంధు వానకాలం ఎగదో పెండు యాసంగికి రెండు ఎకరాల మీకు త్వరగా ఎగ్గొట్టండు చెప్పింది పదిహేను వేలు అందరికి ఇస్తా అన్నాడు ఇప్పుడు కొందరికే ఇస్తా ఆ ఇచ్చింది కొసరు ఎగబెట్టిందేమో అసలు అసలు ఎగబెట్టిండు కొసరంత ఇచ్చిండు ఇంతకు మించి ఏమైనా చేసిందా ఇలా బాగా ఆలోచన చేయండి ఇలా ప్రజలు కూడా కోరుకుంటున్నారు మళ్ళీ కేసీఆర్ రావాలి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే మా బాధలు దిక్కు చూస్తున్నారు అని అసెంబ్లీలో మాట్లాడిండు ఏ ఎక్కడ తరుగు తీత్తలేం మాట్లాడు అన్నాడు తీర్పు రాలేదా మూడు నుంచి పది కిలోలు తీతు నీ పదకొండు కిలోలు తీసిరా పేరండి పేరు మా లక్ష్మీనారాయణ పదకొండు కిలోలు తీసినట్టు తరుగు ఇక అసెంబ్లీలో మాట్లాడమే అంటే రేవంత్ రెడ్డి ఏమే తరుగే తీస్తలేం తరుగు తీస్తే మరి పలుగు వల అన్నాడు మరి ఇప్పుడు ఎవరి వాళ్ళ కొట్టాలి రేవంత్ రెడ్డి వాళ్ళ కొట్టాలి ఇప్పుడు ఇప్పుడు మా లక్ష్మీదేవి అనే కుల్లా చెప్తుండు పబ్లిక్ మీటింగ్ లో పదకొండు కిలోల తరుగు తీసిండు నాది అంటుండు ఏ ఊరికి పోయినా ఐదు కిలోలు పది కిలోల తరుగు తీస్తుండ్రు సన్నవాట్లు కొంటే ఇప్పటికీ ఒక్క రూపాయి బోనస్ రాలే పదకొండు వందల కోట్ల రూపాయలు సన్నవాట్లకు బోనస్ బాకీ ఉన్నది అది కూడా ఎగబెట్టాలంటే డౌట్ వస్తుంది నాకు ఒక రూపాయి ఇస్తలేడు సన్న వడ్లకు చెప్పిండు చెప్పిండు బోనస్ బోనస్ అన్నాడు బోనస్ బోనస్ చేసి పారేసి ఆ వడ్లకు కూడా ఇంకా రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నది తెల్లాలే ఇస్తున్నా అన్నాడు పైసలు కానీ పది రోజులైనా పదిహేను రోజులైనా వడ్ల పైసలు పడతలేవు బోనస్ అయితే అసలే పట్టలేదు ఎరువులు సకాలంలో అందుతలేవు విత్తనాలు దొరకలేవు పత్తి విత్తనాల కోసం రైతులు ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది నువ్వేం శాతం కానీ ఇక విత్తనాలు శాతం శాతంగా ముఖ్యమంత్రి నువ్వు ఆ పదవిలో నుండి నేను అడుగుతా ఉన్నా ఆలోచించండి రైతులకు ఏమైనా చేసిండా ఆడవాళ్ళకు ఏమన్నా చేసిండా ఏమన్నా చేసిండా మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా కానీ తిప్పి తిప్పి కొట్టే పదివేల ఉద్యోగాలు కూడా ఇయలే కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చి కేసీఆర్ ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష పెట్టి రిజల్ట్స్ ఇచ్చిన వాళ్లకు కాయిదాలు పంచి నేనేదో ఇరవై ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చిన అంటాడు ఇలా నువ్వు ఇచ్చింది పదివేలేనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక లక్ష అరవై ఏడు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది నువ్వు మొదటి ఏడాది రెండు లక్షలు ఇస్తాన్నావు పదివేలు కూడా ఇవ్వకుండా యువతను కూడా మోసం చేసినావు కేసీఆర్ గురుకులాలలో కడుపు నిండి అన్నం పెట్టి పిల్లల్ని మంచిగా చదివించండి రేవంత్ రెడ్డి వచ్చినాక ఆ గురుకులాల పిల్లలు దవఖాన్ల పాలైతుంది అరవై డెబ్బై మంది పిల్లలు గురుకుల పిల్లలు ఇవాళ చనిపోయినటువంటి పరిస్థితి ఉంది ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజాలు చెప్పుడు అలవాట్లేదు కానీ వాళ్ళ దురదృష్టం ఏందంటే నిజం చెప్పితే అబద్దాలు ఆడాల్సిన అవసరం ఉండదు కానీ ఒక అబద్దం ఆడి ఆ అబద్దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ వాళ్ళు ఇంకా వంద అబద్దాలు ఆడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం సో కాంగ్రెస్ నాయకులు ఇలా విందులు వినోదాల కోసం అందాల పోటీలు పెట్టినట్టు కనబడతా ఉంది అందాల పోటీలకు ఎవరు విందులకు వినోదులకు రేవంత్ రెడ్డి ఆయన మంత్రులు ఆయన పార్టీ నాయకులు ఇరవై నాలుగు గంటలు ఆయనతో ఉండటం కోసమే ఇవాళ అందాల పోటీలు పెట్టాడు ఈ రాష్ట్రానికి చెడ్డ పేరు వచ్చింది తప్ప మంచి పేరు మాత్రం రేవంత్ రెడ్డి తీసుకురాలే ఇవన్నీ కూడా మనం కూడా గమనించాల్సిన అవసరం ఉంది ఇలా అంతా మోసమే అంత ఆగమాగం జగన్నాథం లెక్క అయిపోయింది కదా ఇలా ఏ చూసినా కొనెళ్ళతలేదు ఏ కార్యక్రమం కొనెళ్ళది ఏ ముచ్చట కూడా ఇలా కొనెళ్ళినటువంటి పరిస్థితి లేదు మా మూసి మూసి సుందరీకరణ అన్నాడు మూసి మధ్యనే మునిగింది మళ్ళీ సప్పులు లేదు అదేందో హెచ్సియు దగ్గర భూములకు పంచాయతీ పెట్టిండు అది పోయి సుప్రీంకోర్టు మొట్కాయలు వేసిండు కంచె గచ్చిపోలి మొట్కాయలు వంటయ్యాలే రేవంత్ రెడ్డికి కంచెలోనే జైలు కట్టి లోపలేసి పాదేస్తా అన్నారు దెబ్బకమాల సపు లేకుండా ఐపీకి ఏదన్నా కొనెలిన కార్యక్రమం ఉన్నదా హైడ్రా ఐడ్రా అంటే వాని పేరు చెప్పి వీని పేరు చెప్పి తొక్క ముడుస్తుంది ఇవాళ ఒక్కటి ఆలోచించింది ఇదే మన తీగుల్లా మన జగదేవ్ పూర్ కేసీఆర్ ఉన్నప్పుడు మన భూముల విలువ పెరిగిందా లేదా ఆనాడు కేసీఆర్ రాకముందు పది లక్షలకి ఎకరం ఉంటే కేసీఆర్ వచ్చాక యాభై లక్షల కోటి రూపాయలు అయింది అయిందా లేదా ఎవరన్నా ఆపదవాడో పిల్లల పెళ్లిలకో ఏదైనా దావుకావకో పిల్లల చదువులకో ఆ దగ్గర అమ్ముతే మంచిగా యాభై లక్షలు వచ్చినాయి ఇవాళ ఎవడన్నా కొనటోడు ఉన్నాడా అదే జరా ఇంట్లో పెళ్లి ఉన్నదిరా భయ ఒక ఎకరం తీసుకుంటే వద్దు వద్దు నాకు వాడు హైదరాబాద్ హైదరాబాద్కి వెళ్ళి కార్లు వస్తుండే బంద్ అయింది వస్తున్నాయా ఇటు కూడా కార్లు వస్తున్నాయా బారం మన రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో వాడు ఈగలు కొట్టుకుంటు దుకాణం బంద్ అయిపోయింది రేవంత్ రెడ్డి పిచ్చి వాళ్ళ చర్యల వల్ల దుగ్ల పనుల వల్ల ఈ రాష్ట్రం నష్టపోతా ఉంది ఆగమాగం మాటలతోని రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు రావడం లేదు విదేశాల్లో ఉండే ఎన్ఆర్ఐలు ఈ రాష్ట్రంలో డబ్బులు పెట్టి జాగభూములు కొనడానికి ఎంత ముందు అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది ఇలా చాలా ఇబ్బంది పడుతున్నారు కొంతమంది నేను కలుస్తుంటారు అప్పుడప్పుడు అన్న పిల్ల పెళ్లి పెట్టుకున్ననే అప్పుడు కోటి రూపాయలకు అమ్మంటే నేను అమ్మలేదు ఇప్పుడు అరవైకిస్తేనే జరగలికన్నా చెప్పే డెబ్బైకిస్తే జరగవాలని చెప్పే అంటూ ఎవరు తీసుకునే పరిస్థితి లేదు ఊర్లలో ఇండ్లు గుదబెట్టి అప్పులు తెచ్చుకునే పరిస్థితి వస్తా ఉంది అంత మైక్రో ఫైనాన్స్ దగ్గర పోయి ఇండ్లు రిజిస్ట్రేషన్ చేసి అప్పులు తెస్తున్నారు పాపం ప్రజలు ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇండ్లు కట్టిండ్రు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇండ్లు గుదబెట్టే పరిస్థితి వచ్చింది ఈ రోజు ఇవన్నీ కూడా మనం గమనించండి అంటే ఏదైనా ఉన్నప్పుడు మనిషి విలువ విలువదంటారు ఇప్పుడు కేసీఆర్ విలువ ఒక్కొక్కరికి అర్థమైతా ఉంది ఆయన ఎంత మంచిగా చేసిండో ఎంత దండలాడిండో చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చింది కేసీఆర్ తెచ్చిన తెలంగాణను నిలబెట్టింది కేసీఆర్ అప్పట్లో చంద్రబాబు చెప్తుండే ఏమన్నాడు చంద్రబాబు అంటే ఎందుకంటే ఆంధ్రల ఎకరం అంతే తెలంగాణలో ఎకరాలు వస్తుండే కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక తెలంగాణలో ఎకరం అంతే ఆంధ్రలో ఎకరాలు వస్తుంది అన్నాడు చంద్రబాబు నాయుడు కాకుండా నీకు ఇప్పుడు ఏమైంది రేవంత్ రెడ్డి వచ్చినాక మళ్ళీ పీకింది మళ్ళీ పీకింది పదే నెల కేసీఆర్ తెలంగాణ నిలబెట్టిండు కేసీఆర్ నిలబెడితే రేవంత్ రెడ్డి పడగొట్టిండు ఇది గమనించండి దయచేసి మీరు ఆనాడున్న గౌరవం ఆనాడున్న ప్రతిష్ట ఉన్నదా ఒక్కసారి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా వాస్తవానికి జగదేవ్ పూర్ లో ఒక మంచి కార్యక్రమం పెట్టాలనుకున్నాం జగదేవ్ పూర్ లో మా ప్రతాపన్న నాకు చెప్పి ఒక ఇండస్ట్రియల్ ల్యాండ్ తీసుకోవాలి ఈడ పరిశ్రమలు రావాలి ఇక్కడ నిరుద్యోగ యువతకు లాభం కావాలంటే గతంలో మన ముడిగడప మన పలుగడ్డ ప్రాంతంలో ఒక మూడు నాలుగు వందల ఎకరాలు తీసుకొని ఇక్కడ కొన్ని పెద్ద ఫ్యాక్టరీలు వేస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ప్రయత్నం ప్రారంభం చేసినాం అదృష్టం బాగాలేక మన గవర్నమెంట్ పోయింది ఇప్పుడు ఏడాది అద్దమాయ అది వేసిన గొంగలి అక్కడనే ఉన్నది ఇప్పుడు అది ముంగడికే పోతలేదు నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నా అంత చేసి పెట్టి ఉన్నది ఆ ముడిగడుపు ప్రాంతంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసి పరిశ్రమలు స్థాపించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాడు మీరు చేయబోయిన మూడేళ్ల తర్వాత వచ్చేది మళ్ళా గులాబీ జెండు అనే మళ్ళా కేసీఆర్ఏ వస్తారు మళ్ళా మన కు మన తీగుల్ మన గజ్వేల్ మన సిద్దిపేటకు మన తెలంగాణకు పూర్వ వైభవం రావాలంటే మళ్ళీ కేసీఆర్ రావాలి దానికోసం ఇక కష్టమైతే రెండు నెలలు పరిస్తాం ఏం చేస్తాం చూద్దాం మారాలని కోరుకుందాం మారితే సంతోషం మారకపోతే వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా చెప్పే పరిస్థితి ఉంటది రాజీవ్ యువశక్తి అని పెట్టిండ్రు కాంగ్రెస్ మొత్తం కాంగ్రెస్ కార్యకర్తల జేబులు నింపడానికి రాజీవ్ యువశక్తి అనే పథకం పెట్టిండ్రు అందులో కూడా ఏం లేదు అన్న దళిత బంధు బంద్ చేసిండ్రు ఎస్సీ కార్పొరేషన్ బంద్ పెట్టిండ్రు బీసీ కార్పొరేషన్ బంద్ పెట్టిండ్రు ముస్లింలకు ఇచ్చే మైనార్టీ కార్పొరేషన్ స్కీములు బంద్ పెట్టిండ్రు అన్ని బంద్ పెట్టి దాని పేరు మార్చి రాజీవ్ యువశక్తి అన్నారు ఏంది కాంగ్రెస్ వాళ్ళని మేపు వాళ్ళ నాయకులకు వాళ్ళ కార్యకర్తలకు పెట్టినటువంటి పథకం పెట్టింది కేసీఆర్ ఉండగా ఏ స్కీమ్ పెట్టినా అందరికి ఇచ్చిండి రైతు బంధు ఇస్తే అందరికి వల్లే ఊళ్ళే కళ్యాణ లక్ష్మి ఇస్తే ఊళ్ళే అందరికి రాలేదా చెరువులు మంచిగా చేస్తే అన్ని చెరువులు బాగా చేయలేదా కేసీఆర్ కిట్ ఇస్తే పోతే ప్రతి అడవీలకు ఇచ్చిందా లేదా కానీ వీళ్ళు వచ్చినాక కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తారట పబ్లిక్ ఇయ్యట పబ్లిక్ పబ్లిక్టం వాళ్ళ మింగళీకే సరిపోతున్నది మొత్తం ఇవి కూడా మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది తీగులు గ్రామం మంచిగా అభివృద్ధి చేసుకున్నాం బ్రహ్మాండమైన గ్రామ పంచాయతీ భవనం కట్టినాం ఊళ్ళే డబుల్ రోడ్ అడిగితే చేసినాం మోరీలు చేసినాం చెరువులు బాగా చేసినాం హాస్పిటల్లో ఫ్యామిలీ క్వార్టర్స్ కట్టించినాం మీ అన్ని కులాలకు భవనాలు కట్టించినాం గ్రామ పంచాయతీతో సహా అనేక కార్యక్రమాలు చేసినాం ఇంకేదైనా ఉన్నా కూడా తప్పక మళ్ళీ కేసీఆర్ వస్తాడు నాకు బాగా అనుబంధం ఉంది ఒకసారి చిన్న మాట చెప్పి బందని చేస్తే మహబూబ్నగర్ వయలున్నది ఒకసారి సర్పంచ్ ఎలక్షన్ అవుతుంది మీరు ఎంత గొప్పోళ్ళు దిగిలో అంటే ఈ గులాబీ జెండా పుట్టినాక మూడు సార్లు ఎలక్షన్ అయితే మూడు సార్ల గులాబీ జెండానే గెలిపించింది బిఆర్ఎస్ పార్టీనే గెలిపించింది సర్పంచ్ అయినా ఎంపీ ఎప్పుడు ఈయన ఒకటే జెండా ఎగుతుంది గులాబీ జెండా చాలా గొప్ప వాళ్ళు మీరు అందుకే నేను కూడా మన గవర్నమెంట్ వచ్చినాక కేసీఆర్ నాయకత్వంలో తీగులో వచ్చి కాయిదమిస్తే శాంక్షన్ ఏది కాదనకపోతుంటుంది నాకు అంత ప్రేమ ఉంటుండే తీగుల మీద ఒకసారి బహుశా సుధాకర్ రెడ్డి సర్పంచ్ ఇది ప్రచారానికి వచ్చినా తిరుగుణది కూడా గంట ముందు వచ్చిన గంట తర్వాత రావాలి గంట ముందు వచ్చినా గంట ముందు వస్తే ఎవరు లేరు అయ్యో నువ్వు మొదలు వచ్చిన ఎప్పుడైనా లీడర్ అంటే గంట లేట్ రావాలి కానీ ముందు వచ్చిన వాళ్ళు అందక నువ్వు ఏం లేదు ఛాయ్ ఆవు ఇలా ఉసోనో వాళ్ళ ఇంట్లో ఉసో ఇదేలా ఇలా ఆ గిళ్ళ గుట్టరు నేను అదిగడ సేపు ఛాయజాగే లోపల డప్పులు వచ్చినాయి జనం జమ అయినరు బ్రహ్మాండంగా ర్యాలీ అయింది స్పీచ్ కొట్టిపోతే సుధాకర్ రెడ్డి బబ్బర్ మేయర్ గెలిచింది అంటే అంత మంచి గ్రామం ఇక్కడ ఒక సార్ ఉంటాడు బాలరెడ్డి సార్ బాలరెడ్డి సార్ కదా ఉన్నాడా ఆయన ఎంత గొప్పోడంటే ఈ ఊరు నిజంగా గొప్పది ఎందుకంటే ఆనాటి నుంచి నేట్ వరకు ఆ బాలరెడ్డి సార్ కూడా రెండు వేల నాలుగులో రిటైర్ అయింది ఇరవై ఏళ్ల కింద ఇరవై ఏళ్ల కింద రిటైర్ అయినా జీతం తీసుకోకుండా ప్రతిరోజు స్కూలుకు వెళ్లి పిల్లలకు చదువు చెప్పిన గొప్ప ఉపాధ్యాయుడు మా బాలరెడ్డి సార్ ఇవాళ ఆ బాలరెడ్డి సార్ కూడా మరి మీరందరూ ఒప్పుకుంటే నేను ఒక షాలువా కప్పి సన్మానం అనుకుంటున్నా బాలరెడ్డి సార్ ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారా సార్ నువ్వు సార్ నువ్వు చూ ఈ కాలంలో ఇంత మంచి వాళ్ళు ఉన్నారా నాకేమొస్తుంది నాకేమిస్తాం అనే కాలం శాత కాకపోయినా రిటైర్ అయ్యి ఇరవై ఏళ్ళైనా ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా స్కూల్ కు వెళ్లి బాలరెడ్డి సారు చాలా చక్కగా మరి వారు చదువు చెప్తూ ఇలా ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది మొన్నెప్పుడో రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటూ ఒక మాట అన్నాడు ఏమన్నాడంటే ఏ గవర్నమెంట్ స్కూల్ టీచర్లు చదివే చెప్పరు మీకంటే ఎక్కువ చదువుకోకుండా ప్రైవేట్ వాళ్ళు బాగా చెప్తారు అని గవర్నమెంట్ టీచర్లను కించపరిచేటట్టు రేవంత్ రెడ్డి మాట్లాడింది కానీ బాలరెడ్డి సార్ లాంటి గొప్ప సార్లు కూడా ఉన్నారు రిటైర్ అయినా జీతం లేకపోయినా ఇరవై ఏళ్ల నుంచి స్కూల్ కు వెళ్లి ప్రతిరోజు ఆ పిల్లలకు చక్కటి చదువు చెప్పి లెక్కలు చెప్పి ఈ పిల్లలకు మంచి ఆదర్శంగా నిలబడ్డ బాలరెడ్డి సార్ కూడా ఉన్నాడు అట్లాంటి సార్ మన గ్రామంలో ఉండడం కూడా నాకెంతో సంతోషం కలిగింది అదేవిధంగా మొట్టమొదలు రెండు వేల ఒకటిలో వడ్ల బ్రహ్మయ్య ఉన్నాడా చనిపోయిన పాపం ఫస్ట్ గులాబీ జెండా ఎగిరినాడు ఈ ఊర్లో వడ్ల బ్రహ్మయ్య గులాబీ జెండా ఎగిరేసి మొట్టమొదటి జెండా కట్టినోడు వడ్ల బ్రహ్మయ్య అట్లా వీళ్ళందరూ అంటే ఆ రోజు ఫస్ట్ గ్రామ శాఖ అధ్యక్షుడు ఆయన సెలెక్ట్ చేసేది నేను వస్తే మొట్టమొదటి జెండా ఎగరేసినటువంటి వ్యక్తి బ్రహ్మయ్య గారు ఆయన కూడా ఈ సందర్భంగా యాద్ చేసుకుంటున్నాను నేను ఎందుకంటే ఎవరైనా మనం మర్చిపోవద్దు పుట్టుక మర్చిపోవద్దు పుట్టుక యాది కుట్టుకుంటే బర్కతు ఉంటది సంసారం ఉంటది కానీ బియ్యాల వెనగంగానే నేను ఏందో అంటే నడుతుందా మొదటి జెండగట్నూడు మొదటి గ్రామ శాఖ అధ్యక్షుడు బ్రహ్మైన కదా మరి ఇలా ఇంత మంచి భవనం అయిందంటే మా కార్యకర్తలే కదా నేను రావచ్చు కొబ్బరికాయ కొట్టచ్చు ఇబ్బందిగా తిరిగచ్చు దాని దీని వెనుక కష్టం మా తీగులు గ్రామ బిఆర్ఎస్ కార్యకర్తలది మా మాజీ సర్పంచ్ లది మాజీ ఎంపీటీసులది మా వార్డు మెంబర్లది మా గ్రామ శాఖ అధ్యక్షులది చాలా చక్కగా మీరు ఈ కార్యక్రమం చేశారు చాలా రోజులు వాయిదా పడ్డది వాయిదా పడ్డా కూడా ఇవాళ మాత్రం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఇంకేదైనా దీంట్లో ఫర్నిచర్ కానీ అవసరం ఉంటే నేను తప్పకుండా మీకు ఏం కావాలో చెప్పండి గ్రానైట్ కావాలంటుంది మా ప్రతాపాన్న గ్రానైట్ పంపిస్తా నేను అవసరమైన ఫర్నిచర్ కూడా నా సొంత డబ్బులతో పంపిస్తా అని చెప్పి కూడా మనవి చేస్తూ మరోసారి మా కార్యకర్తలకు మా నాయకులకు శిరస్సు వంచి నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం చేశారు జై తెలంగాణ